GR9 Telugu టీవీకి స్వాగతం.
2500 రూపాయలు ఆరు గ్యారెంటీలో భాగంగా 100 రోజుల్లో అమలు చేస్తాం కాబట్టి 2500 రూపాయలు గాడిద గుడ్డు సున్నా. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాను, ఇయ్యలేదు, గాడిద గుడ్డు సున్నా. తులం బంగారం ఇస్తాన్నారు, గాడిద గుడ్డు సున్నా. స్కూటీలు ఇస్తాన్నారు, గాడిద గుడ్డు సున్నా. 15,000 రూపాయలు రైతు భరోసా పేరు మీద కౌలు రైతులకు, రైతులకు ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. ఇలా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. తరుగు తాళ్ళు తేమ లేకుండా కొంటారు, స్టార్ట్ అయింది, తరుగు తేమ లేకుండా కొంటలేరు, అది కూడా గాడిద గుడ్డు సున్నా. 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేవకి ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. తులం బంగారం ఇస్తున్నారు, గాడిద గుడ్డు సున్నా. మీ లాస్ట్కు మీ కాంగ్రెస్ పార్టీ గుడ్డు సున్నా. దీని మీద చర్చ కావాలి, చర్చ దీని మీద జరగాలి. చర్చ కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే దీని మీద రెఫరెండంగా వచ్చి ఎన్నికల్లో పోటీ చేయండి. దీని మీద చర్చ జరగాలి. ఆరు గ్యారెంటీలు నేను చెప్పిన అంశాల మీద చర్చ జరగాలి. ఈ అంశాల మీద ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి వరకు కూడా నాయకులందరూ కూడా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫుల్ క్లారిటీ ఉన్నారు. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మేము గెలవం, కరీంనగర్ అయితే అసలే గెలవం. ఎందుకంటే ఏదేమైనా ఆరు గ్యారెంటీలు ఈ 2500 ఈ బండి సంజయ్ చెప్పే దాని గురించి మాత్రమే చర్చ జరుగుతున్నది. ప్రజలు ఎవరు ఓటేయంటున్నారు.